ఎంత దూరం అవ్వా ఒగ్గాయి నీళ్ళు ఎంత దూరం ఇంకా? వచ్చినాం తల్లి, దగ్గరికి వచ్చినాం. ఓకే వచ్చినాం, వచ్చినాం బాధ్యతలు వచ్చినాం, దగ్గరికి వచ్చినాం. శాంతించు తల్లి, శాంతించు.
మన పండున్నదే ఉయ్యాలో, కోరితే వల్లత్తునా ఉయ్యాల. ఇక కొమ్మ బట్టి లాగుతే ఉయ్యాలో, కొంగున వడ దులుకునా ఉయ్యాల.
ఆడోళ్ళకి ఈర్ష పుట్టించేటట్టున్నాడు అన్న. ఖతర్నాక్ రెడీ అయినవే అన్న.
నా పేరు Narra Sathish Yadav. మేము ఒగ్గు కథ చెప్తా ఉంటాం. గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మందార ధీరుడా.
గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా.
అయ్యో ముందు మా యాదవుల మూలాతీవమ్మ మూలాతీవమ్మ, మందలోన మేలుకున్న మగువ మాయమ్మో దేవి గంగమ్మ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అవుతుంది కథ చెప్పబట్టి?
నేను కథ చెప్పబట్టి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది. విలేజ్లో అందరూ కథ నేర్చుకుంటా అంటే నేను కూడా ఈ కథ నేర్చుకోవాలన్న కోరిక నాకు వచ్చింది. బేగంపేటలో మా గురువు గారైన మిద్దెరాములు కథ చెప్తున్నాడు. అప్పుడు
ఓకే.
కాడ నీవు ఇటు కాడ నేను బాబా ఇవులాడ కాడ నీవు
ఎవరాడకాడ నీవు, ఎని కాడ నేను బాబో, ఎవరాడకాడ నీవు. ఎవరికి కాలు ఇచ్చినవు, ఎవరికి చెయ్యి ఇచ్చినవు, ఎవరి తోడా పైన కూర్చున్నావే రంగి కూర్చున్నావే.
గాజులోనికి చెయ్యి ఇచ్చిన మట్టెలోనికి కాలు ఇచ్చిన అట్లల్లా పీట మీద రంగా కూర్చున్నారా కూర్చున్నారో రంగా కూర్చున్నారా. మన బిడ్డలు ఏ సేళ్ళల్లో ఉన్న సెలకల్ల ఉన్న సేరనక సెలకనక నాద ఇల్లనక భూవనక తలపరక తాళవరక ఇక ఏడు వాడాలెల్లా ఇక ఏడు వాడాలెల్లా ఇక ఎడుచుకుంటా వీటు ఇక బిడ్డలెల్లి వచ్చి ఇక ఏడబోతువమ్మా ఇక ఏడబోతువ నాన్న ఇక గుల్లడు వేగుల్లా ఇక మమ్మల్ని కన్నారవ్వా మా కష్టమేమి అవ్వో ఇక మీరు చూసినారు మా సుఖమేమి అవ్వా.
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, అయ్యో ఏడుచుకుంటా వీడు మన విడాలెల్లి వాతి. ఇక ఏడవోతివా, ఇక ఏడవోతివా నానా, ఇక గుల్లడు వేగుల్లా, ఇక మమ్మల్ని కన్నారవా, మా కష్టమేమి అవో, ఇక మీరు చూసినారే, మా సుఖమేమి అవో.